హలో! హాయ్ అండి. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. అందరూ బాగుండాలి. అందులో మా కుటుంబం ఉండాలని అయితే దేవుడిని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మేమైతే లంచ్ చేయడానికి రెడీ అయిపోయామండి. మీరు లంచ్ చేశారా? చేయకపోతే మా ఇంటికి వచ్చేయండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? కోడి మాంసం బంగాళదుంప కూర వండానండి. పప్పు టమాటా చేశాను. మాకైతే 8 గంటలకల్లా వంట అయిపోద్దండి. మా పిల్లలకి బాక్సులు కట్టాలి కదండి, లంచ్ బాక్సులు. 8:30 కల్లా అలా ఆఫీస్కి వెళ్ళిపోవాలండి. వాళ్ళకి లంచ్ బాక్సులు కట్టేసి వాళ్ళని పంపించేసి మిగతా పనంతా చేసుకుంటానండి. పనంతా అయిపోయాక 1 గంట అయినప్పటికి మళ్ళీ మేము రైస్ పెట్టుకుంటామండి వేడివేడిగాని. మేమైతే తినడానికి రెడీ అయిపోయామండి. ఏంటి బంగాళదుంప కోడి మాంసం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? చాలామంది అనుకుంటారండి, ఇదేంటి చికెను ఆలుగడ్డలు ఏంటి అని అనుకుంటారు. మా వారు కూడా అదే అన్నారండి. ఇదేంటి ఆలుగడ్డలు ఎందుకు వేసి ఉండవు కూర అని అడిగారండి. నాకు ఎందుకో నాకు అలా తినాలనిపించింది, నేను అలా వండుకున్నానని అయితే చెప్పేసానండి. మీకు గుర్తుందో లేదో, మన చిన్నప్పుడు పల్లెటూరుల్లో మన చిన్నప్పుడు అదేనండి పెద్దల భోజనాలు అవుతాయి కదండి. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అంటున్నారు, అప్పుడు పెళ్లి కుదిరాక పెద్దల భోజనాలు పెట్టుకుండేవారండి. కూర కలిసి వస్తుందనేసి 4 కోళ్ళను కోసేసి 2 కేజీలు దుంపలు వేసేసి, బంగాళదుంపలు వేసేసి కూర వండేసేవారండి. సాంబార్ కాసేసేవారు, ఒక అరటిపండు వేసేవారు, బూరేసేవారండి. ఆకులు అప్పుడు అలా సింప్లీగా ఉండేదండి ఆకప్పుడు. ఆ భోజనమే ఎంతో తృప్తిగా తినేవాళ్ళమండి. ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినేసేవారండి. ఎంత బాగుండేది, ఇంకా ఎత్తే బాగుండని అనుకునేవారండి. అప్పుడు ఎంతైనా కరువు రోజులు కదండి. అప్పుడు ఎంత తిన్నా సరే ఎంతో అమృతంలాగా ఉండేదండి. చాలామందికి అదే చికెను ముక్క అడిది కదండి. ఇప్పుడు ఆడవైపు వాళ్ళ భోజనం పెట్టుకుంటే మగపిల్లగాళ్ళు గొడవలు పెడదామని చూసేవారు. మగపిల్లల వైపు భోజనం పెడితే ఆడపిల్లగాళ్ళు గొడవలు పెడదామని చూసి, మాకు చికెన్ ముక్క పడలేదు, మాకు బంగాళదుంప ముక్కే పడింది, మాకు దుమ్మడింది అని అలాగే ఇలాగని గొడవలు పెట్టుకుంటేవారండి. ఎంత గొడవలు పెట్టుకున్నా సరే అప్పుడు రోజులు వేరండి, అప్పుడు ప్రేమలు వేరు, అప్పుడు కల్చర్ వేరండి. మీకు గుర్తుందో లేదో ఇటువంటి ఎంతమంది ఫేస్ చేశారో మీ ఊర్లో మీరు చెప్పేయండి. అప్పుడు పాపం కొంచెం అదే అండి, ఇంటికి నలుగురు పిల్లలు, ఐదుగురు పిల్లలు ఉండేవారండి. ఇప్పుడంటే ఇద్దరు ఒకరినే కంటున్నారు, కానీ అప్పుడు నలుగురు ఐదుగురిని కనేవారండి. ఒకరు కష్టపడతాం, నలుగురు తింటాం అన్నట్టు ఉండేది ఇంట్లోనే. చాలామంది చాలా కరువు రోజులైతే అనిపించేవారండి అప్పుడు రోజుల్లోని. అప్పుడు కూలి పనులకి వెళ్ళేవారండి. ఇలాంటి పనులు ఇప్పుడు పట్టణాలు వచ్చి కష్టపడుతున్నారు అందరూనే, చేతి నిండా డబ్బులు ఉంటున్నాయి. అప్పుడు అలా ఉండేవి కాదండి. కానీ అప్పుడు నిజంగా చాలా ఆరోగ్యంగా ఉండేవారండి. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అవుతుంటే ఆకులో 100 రకాలు వేస్తున్నారండి ప్లేట్లోని. ఆ 100 రకాల్లో మీరు ఎన్ని రకాలు తింటున్నారండి? ఒక రకమో రెండు రకమో తినగలుగుతున్నాం. కనవన్నీ డస్ట్బిన్లో వేసేస్తున్నాం. చాలా ఫుడ్ వేస్ట్ చేస్తున్నామండి. ఇప్పుడు ఎన్ని తిన్నా సరే మనకి నిజంగా బలమే ఉండలేదండి. అప్పుడు కొంచెం తిన్నా సరే కడుపు నిండా తినేవారు.
ఇప్పుడు నలుగురు ఉంటే 2 గుడ్లు తెచ్చుకుంటే అవే ముక్కల కింద చేసుకుని అమృతంలా తినేవారండి. కోడిగుడ్లు కూర. కోడిగుడ్లు కూర ఈరోజు మీ ఇంట్లో అనేవారండి. అంత ఆశ్చర్యంగా అనేవారు. ఇప్పుడు ప్రతిరోజు బిర్యానీ చేసుకుని తింటున్నాము. ఎందుకంటే ఇప్పుడు నలుగురు కష్టపడుతున్నారు. అందరూ ఊర్లు పల్లెటూర్లు వదిలేసి పట్టణాలు వచ్చేసారండి. ఊర్లు పల్లెటూర్లు అయితే నిజంగా ఎలా పడితే అలా ఉన్నాయండి. నిజంగా కళ్ళంట నీళ్ళు వస్తున్నాయండి పల్లెటూర్లు చూస్తుంటేని. మీకు ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇలాంటివి ఎంతమంది ఫేస్ చేశారో కామెంట్ చేయండి. ఓకే అండి, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా అప్పుడు రోజులు గుర్తొస్తే నాకు చాలా బాధ కలుగుతుందండి.